హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య మాయ కోసం కార్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంతలో మాయ రౌడీల బారి నుండి తప్పించుకుని పరుగు పెడుతూ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా కావ్య రాజ్ ఉన్న కారు వైపే పరుగు పెడుతూ వస్తూ ఉంటుంది మాయ. మాయని దూరంగా చూసిన కావ్య, ఆపండి, కారు ఆపండి, మాయ పరుగు పెట్టి వస్తూ ఉంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్ కారుని ఆపుతారు. మాయని వెంబడిస్తున్న రౌడీలని చూస్తారు. ఇక రాజ్ ఆ రౌడీలని చితక్కొట్టి మాయని ఇంటికి తీసుకుని వస్తారు రాజ్ కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయని చూసి షాక్ అవుతారు. అపర్ణాదేవికి కోపం వస్తుంది, బాధ వేస్తుంది. తన భర్త తప్పు చేసిన అమ్మాయి నా ఎదురుగా ఉంది, ఏ ఆడవారికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని అనుకుంటుంది అపర్ణాదేవి. రుద్రాని రాహుల్ టెన్షన్ పడుతూ ఉంటారు. మమ్మీ, మాయ దొరికిపోయింది, నీ పేరు మాయ చెప్తే మనిద్దరినీ ఇంటి నుండి గెంటేస్తారేమో అని అంటారు రాహుల్. లేదు, మాయ నన్ను గుర్తుపట్టదు, నిజం తెలిసినా నా పేరు చెప్పదు, ఎందుకంటే నిజం చెప్పిన మరుక్షణం తను చచ్చిపోతుంది అని అంటుంది రుద్రాని. ఏమో మమ్మీ, నువ్వు ఎన్నో ప్లాన్లు వేశావు, ప్లాన్లన్నీ ఇలా ఫ్లాప్ అవుతాయని అస్సలు అనుకోలేదు అని అంటారు చిన్నగా రాహుల్. ఇందిరాదేవి సీతారామయ్య గారు రాజ్ కావ్యని అడుగుతూ ఉంటారు. ఈ మాయని ఇంటికి తీసుకుని వచ్చారు, ఈ మాయ ఏం చెప్తుంది, ఏం చెప్పాలని అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, మామయ్య గారు తప్పు చేశానని ఆ బిడ్డకి తండ్రి అని అందరి ముందు ఒప్పుకున్నారు. కానీ అది నిజం కాదని నిన్నే నాకు తెలిసింది. అందుకే మాయ గురించి నా జీవితమే పణంగా పెట్టి వెతికాను, మాయ దొరికింది. తన నోటి వెంటే అసలు నిజాలు అందరూ వినాలి. ఎందుకంటే మా మామయ్య గారిని పట్టుకొని ఏదో ఒక మాట అంటే కోడలిగా నాకు చాలా బాధ ఉంటుంది. అలాగే ఈ కుటుంబానికి కూడా మనస్తాపం మిగులుతుంది. ఇక మనం చచ్చేదాకా ఆ నింద మోయవలసిన అవసరం ఉంటుంది. అందుకే నిజ నిజాలు ఈ కుటుంబ సభ్యులందరికీ తెలియాలి. అందుకే మాయని వెతికి పట్టి తీసుకువచ్చాను అని అంటుంది కావ్య. చూడు మాయా, భయం లేకుండా నిజాలు మాత్రమే చెప్పు అని అంటుంది కావ్య. తప్పకుండా నిజమే చెప్తాను. ఇప్పటిదాకా ఈ కుటుంబానికి అన్యాయం చేశాను. ఇకపై నేను అన్యాయం చెయ్యాలనుకోవటం లేదు. డబ్బుకు ఆశపడి లగ్జరీ లైఫ్కి అలవాటు పడి ఇలా ఉన్నవారి మీద అపవాదు వేసి నేను ప్రాణాపాయ స్థితి దాకా చేరుకున్నాను. అందుకే ఈ తప్పుని సరిదిద్దుకుంటాను అని చెప్పి అపర్ణాదేవి కాళ్లపై పడుతుంది మాయా. మేడం, మీ భర్త తప్పు చేశారనగానే మీరు హార్ట్ స్ట్రోక్ తెచ్చుకున్నారు. అలాంటి మీ ఫ్యామిలీలో నేను నాశనం చెయ్యాలనుకున్నాను. కానీ ఆ దేవుడు నా ప్రాణాలను ఇంకా ఎందుకు మిగిల్చాడో తెలుసా? నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని అని చెప్పి సుభాష్ దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడుతుంది. సార్, మీరు మాకు బాసు, నాతో మీరు ఎంతో ఉన్నతంగా ఉండేవారు. కానీ మిమ్మల్ని నమ్మించాను, మోసం చేశాను, నా వెనకాల తిరిగేటట్టు కావాలనే చేశాను, మిమ్మల్ని కావాలనే రెచ్చగొట్టాను. అందుకే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. మీరు చాలా మంచివారు సార్. ఏ సాక్ష్యాలు లేకపోయినా బాబు మీ బాబే అంటే నమ్మేశారు. 10 లక్షలు ప్రతి నెల నా అకౌంట్లో వేశారు. మీలాంటి దేవుడు లాంటి వ్యక్తికి మోసం చేయడం ఇకపై తప్పు అనుకుంటున్నాను. ఆ బాబుకి మీకు ఎటువంటి సంబంధం లేదు. అసలు నాకు పెళ్ళే కాలేదు, నాకు ప్రెగ్నెంటే లేదు. ఆ బాబు నా బాబు కాదు. నా వెనకాల పెద్ద కుట్ర జరిగింది. అలాగే ఆ బాబుని అనాథాశ్రమం నుండి తీసుకువచ్చి నా చేతిలో పెట్టి మీ వారసుడని చెప్పమని కొంతమంది చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే చేశాను. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్తే నన్ను చంపేస్తారు అని అంటుంది మాయా. చూడు మాయా, వాళ్ళ పేర్లు చెప్పకపోయినా మేము ఖచ్చితంగా వాళ్ళపై కేసు వేస్తాము. నువ్వే కేసు పెట్టాలి. ఒక పరువు ప్రతిష్ట ఉన్న ఒక వ్యక్తిపై అపవాదు వేసి ఆ మనిషిని కిందికి దిగజార్చాలనుకున్నా నీ వెనుక కుట్ర పండుతున్న ఆ కుట్రదారులు బయటికి రావాలి, వాళ్ళకి సరైన శిక్ష వెయ్యాలి అని అంటుంది కావ్య. ఇక రాజ్ అంటారు, చూడు మాయా, మా కుటుంబానికి నువ్వు ద్రోహం చేశావు. తరువాత ఇప్పుడు తప్పుని ఒప్పుకొని నిజం చెప్పావు. అందుకే నిన్ను మామూలుగా వదిలేస్తున్నాను. కానీ నీ వెనకాల కుట్ర చేసేవారిని మాత్రం వదిలిపెట్టను. నీకు ఈ కుటుంబం తోడుగా ఉంటుంది. మా లాయర్తో నీకు కేసు పెట్టిస్తాను. నువ్వు ఖచ్చితంగా అన్ని నిజాలు చెప్పాలి, వాళ్ళ గురించి నువ్వు చెప్పాలి అని అంటారు రాజ్. సరే అని అంటుంది మాయా. ఇన్స్పెక్టర్ గారిని లాయర్ గారిని ఇంటికి పిలిపిస్తారు. మాయతో కేసు వేయిస్తారు. ఇక రాజ్, కావ్య తప్పకుండా సార్, ఎందుకంటే ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకుని మీ ఇంట్లో వారిపై కుట్ర జరిగింది. అందుకే వాళ్ళు ఎవరు అన్నది బయటికి తీసుకువస్తాము. వారం రోజుల్లో మీకు తెలుస్తుంది. అలాగే ఈ మాయకి మేము తగిన సెక్యూరిటీ ఇస్తాము. తనని వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పి ఇన్స్పెక్టర్ లాయర్ రాజ్ కావ్యకి మాట ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక మాయ అందరికీ వీడ్కోలు చెప్పి తను కూడా వెళ్ళిపోతుంది. కావ్య అపర్ణాదేవి దగ్గరికి వస్తుంది. చూసారా అత్తయ్య, మీ భర్త తప్పు చేశారని మీరే నమ్మలేదు. కానీ ఏ తప్పు చేయలేదని నేను నిరూపించాను. అందుకే ఎదుటివారిని మనం గౌరవించాలి. వాళ్ళు తప్పు చేశారా లేదా అన్నది సరిగా తెలుసుకోవాలి అని అంటుంది కావ్య. చూడు కావ్య, తప్పు చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. అసలు ఆ మాయతో పాటు మీ మామయ్య గారు రిలేషన్ పెట్టుకోకపోతే ఇక్కడి దాకా వచ్చేది కాదు కదా. ఆ మాయ ఈ మనిషిని బెదిరించేది కాదు కదా, బ్లాక్మెయిల్ చేసేది కాదు కదా. బాబు పుట్టకపోతే మీ మామయ్య ఉత్తముడు ఎలా అవుతాడు అని చెప్పి అంటుంది ఇక అపర్ణాదేవి. కానీ నా భర్త ఉత్తముడు కాకపోయినా నేను మాత్రం తన భార్యగా అన్ని కార్యక్రమాలు సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళ్ళాను. అందుకే నాకు ఒకే ఒక్క కోరిక ఉంది. నా కోసం ఇంత కష్టపడుతున్నా నా కోడలికి అన్యాయం జరగకూడదు, తనకి న్యాయమే చెయ్యాలి. ఇకపై నా కోడలు కష్టపడకూడదు, తన భర్త ప్రేమ కోసం అల్లాడిపోకూడదు అని అంటుంది అపర్ణాదేవి. శభాష్ అపర్ణ, ఇప్పుడు నా కోడలివి అనిపించుకున్నావు. ఎందుకంటే నీ కొడుకు నీ కోడలు జీవితాల్లో వెలుగులు నింపాలనుకున్న నీ మనసు చాలా మంచిది. రేపటి నుండి రాజ్ కావ్య గురించి అందరం ఆలోచిద్దాము, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలని మనందరం కోరుకుందాము అని అంటారు ఇందిరాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హడావుడి చేస్తూ ఉంటారు. ఇటువైపు అపర్ణాదేవి ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుంది, ధాన్యలక్ష్మి, చాలా రోజుల తర్వాత మన ఇల్లు సందడిగా ఉంది. నా కొడుకు నా కోడలు సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. దాని తరువాత వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాట్లు చెయ్యాలి అనగానే, అక్క తప్పకుండా అవన్నీ చేస్తాము, కానీ ఒకటి మాత్రం నిజమక్క, ఇంతకుముందు మా అక్కలా సంతోషంగా కనిపిస్తున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, ఈ ఇంటికి మనం కోడళ్ళిగా వచ్చాము, అలాగే ఇద్దరం సొంత అక్కా చెల్లెల్లా ఉండేవాళ్ళం. కానీ మన కోడళ్ళ వల్ల మనకి విరోధం ఏర్పడింది, అవి మనం తొలగించుకోవాలి. ఒకటి చెప్తున్నాను, కళ్యాణ్ని అలాగే రాజ్ని ఈ చేతులతో పెంచాను. కళ్యాణ్ ఎప్పుడూ తప్పు చేయడని నేను నమ్ముతున్నాను. నువ్వు కూడా కన్న తల్లిగా తనని గుర్తించాలి. తన భార్య చెప్పిందని కన్న కొడుకు ఏ తప్పు చేయకపోయినా తనపై నింద వేయకూడదు. కళ్యాణ్ స్వభావం చిన్నప్పటి నుండి తెలిసిన మనకి కళ్యాణ్ తప్పు చేశాడని ఎవరో అంటే ఎందుకు వాళ్ళకి అవకాశం ఇస్తావు అని అంటారు అపర్ణాదేవి. ఏమో అక్క, జరుగుతున్న పరిస్థితులు బట్టి ఆ అప్పునే కావాలని వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెడుతుంది కదా అనగానే, చూడు ధాన్యలక్ష్మి, చూసినా పాలు నీళ్ళలా ఉండవు, పాలలా ఉంటాయి. కానీ ఆ పాలల్లో నీళ్లు కలిపిన వారికే అది తెలుస్తుంది. అందుకే నువ్వు అప్పుని కళ్యాణ్ని అపార్థం చేసుకుంటే ఎప్పటికీ నిజం తెలుసుకోలేవు. నీ కొడుకు నీ కోడలు సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే నేను పడి లేచాను కాబట్టి నాకు అర్థమైంది. ఇప్పటి నుండి నువ్వు నాలా ఆలోచించడం నేర్చుకో, అప్పుడే నువ్వు ముందుకు వెళ్ళగలవు అని అంటారు అపర్ణాదేవి.
ఇంతలో పంతులు గారు వస్తారు. ఇక కావ్య రాజ్తో సత్యనారాయణ వ్రతం చేయిస్తారు. ఇక అపర్ణాదేవి చాలా సంతోషంగా ఇక కుటుంబ సభ్యులందరూ వాళ్ళిద్దరిపై అక్షింతలు వేసి ఈ రోజు నుండి మీరు జీవితాన్ని ప్రారంభించాలి. ఇన్ని రోజులు గదిలో భార్యాభర్తల్లా ఉన్నా మీ మనసులు దూరంగానే ఉన్నాయి. ఆ సత్యనారాయణ స్వామి వ్రతమయ్యాక మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలి అని అంటారు ఇందిరాదేవి. రాత్రి 9:30 అవుతుంది. పంతులు గారు రాజ్ కావ్యకి ముహూర్తం పెడతారు. ఇక అపర్ణాదేవి కావ్యని పట్టుకుంటుంది. ఇక రాజ్ని సుభాష్ పట్టుకుంటారు. ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరినీ ఇక అందంగా తయారు చేసిన పూలతో డెకరేషన్ చేసిన రూమ్లోకి పంపిస్తారు. ఇక రాజ్కి ఆశ్చర్యంగా షాక్గా అనిపిస్తుంది. చూడు రాజ్, ఈ అమ్మని నువ్వు ఎంతగానో గౌరవిస్తావు. అలాగే నువ్వు కట్టుకున్న నీ భార్యని కూడా అలాగే గౌరవించాలి. కళావతి కళావతి అని ముద్దుగా పిలవడం కాదు, కళావతి మనసుని అర్థం చేసుకోవాలి. తనను నువ్వు అన్యాయం చేయకూడదు అని చెప్పి ఇక అక్కడి నుండి సుభాష్ అలాగే అపర్ణాదేవి తమ రూమ్కి వచ్చేస్తారు. ఇక పాల గ్లాసులో ఉన్న కావ్య సిగ్గుగా తల వంచుకుంటుంది. చూడు కళావతి, మా మమ్మీకి నువ్వంటే గౌరవం ఇష్టం పెరిగింది. నాకు అలా ఉండాలని రూల్ లేదు అనగానే అర్థమైంది. ఈ కావ్య ఎంతగా మీరు కోరుకుంటున్నా మీ మనసు మాత్రం నా పైన లేదని నాకు అర్థమైంది. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఎప్పటికీ భార్యాభర్తలమే. నా మీద మీకు ప్రేమ ఉన్నా ఎందుకో మీరు దాస్తున్నారు. ఆ నిజాన్ని మీరు బయటికి చెప్పలేకపోతున్నారు. ఇకపై మీకు భార్యగానే కాదు, స్నేహితురాలాగా కాదు, మీ ఫ్రెండ్గా ఉండి మీ మనసులో ఉన్న బాధని అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు నేనంటే మీకు ఇష్టం ఉన్నా పైకి చెప్పటం లేదు. ఒకవేళ మీరు ఎవరినైనా ఇష్టపడ్డారా? ఇంతకుముందు మా అక్కని ఇష్టపడ్డారు, తనకి పెళ్ళయింది. మీ మనసుకి దగ్గరగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని అంటుంది కావ్య. చచ, అలాగేమీ లేదు అని అంటారు. మరి ఎందుకు నన్ను భార్యగా అంగీకరించటం లేదు? మా బావతో నేను క్లోజ్గా ఉంటే మీరు చూడలేకపోయారు. ఆఖరికి నా పుట్టింటికి కూడా నాతో పాటు తోకలా వచ్చారు. మరి నా మీద మీకు ప్రేమ కలుగుతుందో లేదో అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు అనగానే ఇక రాజ్ పకాపకా నవ్వుతారు. కళావతి, నేను చేసిన డ్రామాని నువ్వు నమ్మేశావన్నమాట. చూడు కళావతి, ఒకవేళ నిన్ను ఎవరినైనా ప్రేమించినా నీ అంత మంచి అమ్మాయిని ప్రేమించేవాణ్ణి కాదు. నీలా అర్థం చేసుకునే అమ్మాయి వచ్చేది కాదు. ఆ భగవంతుడు అనుకోకుండా మనకి పెళ్లి చేసినా నీలాంటి చక్కనైన భార్యనిచ్చినందుకు ఆ దేవుడికి ఎప్పుడు నేను thanks చెప్తూనే ఉంటాను. నీకు చెప్తే నన్ను ఎత్తి మీదకి ఎక్కి డాన్స్ చేస్తావు కదా అనగానే, అమ్మో మీరు చాలా అంటే చాలా దొంగ, నా మీద ఇంత ఇష్టం పెట్టుకొని దూరంగా ఉంటారా? ఇకపై అలాంటి అవసరం ఈ కావ్య రాని వదిలే అని చెప్పి గబగబా కావ్యే ఇక రాజ్ దగ్గరికి వచ్చి మంచం మీదికి తోసేస్తుంది. ఏ ఆగవే ఆగు అని అంటారు. ఇక ఆగేదేమీ లేదు అని చెప్పి దుప్పట అనేది క్లోజ్ చేస్తుంది. ఇలా రాజ్ కావ్య ఒకటి అయిపోతారు.
తెల్లగా తెల్లవారుతుంది. కావ్యని చూసి అపర్ణాదేవి చాలా సంతోషపడుతుంది. నా కొడుకు నా కోడలు ఏకమయ్యారు, నా జీవితానికి ఇది చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉండగానే రుద్రాని బాబుని తీసుకుని హాల్లోకి వస్తుంది. ఇక బాబుని చూడగానే అపర్ణాదేవి బాబు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి వదినా, వీడు అనాథని తెలిసి కూడా ఇంకా ఇంట్లో ఉంచారేంటి? అనాథ శ్రమంలోకే వేసేయచ్చు కదా అని అంటుంది రుద్రాని. రుద్రాని గారు అని అంటుంది కావ్య. ఏంటి కొత్త పెళ్లి కూతుర్లా వచ్చావు, ఇప్పుడు బాబుని ఎవ్వరికి ఇవ్వద్దు, ఈ ఇంటి వారసుని చేద్దామని అంటావా ఏంటి? ధాన్యలక్ష్మి వదినా, మీ ఇంటికి వారసుడు కాని వారసుడు ఉన్నా ఇదిగో ఈ కావ్యవాణ్ణి సగమాస్తి రాసిచ్చేటట్టుంది అనగానే, చూడండి రుద్రాని గారు, చిన్న బాబుతో కూడా మీరు ఇలా నాటకాలు మాటలు ఆడతారని అస్సలు అనుకోలేదు. ఈ బాబు అనాథని చెప్పే వరకు ఎవరికీ తెలీదు, కానీ వాడి అనాథ కాకపోయినా ఈ ఇంటి వారసుడుగా అత్తయ్య మామయ్య నేను ఆయన ఒప్పుకున్నాము. ఈ బాబుకి ఈ ఇంటి ఆస్తి అవసరం లేదు, మాతోనే ఉంటాడు, మాతోనే పెరుగుతాడు. ఇది ఎవరికి ఇష్టం లేకపోయినా ఇష్టమున్నా పర్వాలేదు అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజ్ అంటారు, అత్త ఎందుకత్తా, అప్పటిదాకా మా అమ్మ మా పిన్నితో ప్రతిరోజు అక్షింతలు వేయించుకునేదానివి, ఇప్పుడు నా భార్య స్వప్న అనామికతో కూడా అక్షింతలు వేయించుకుంటావా? వయసుకైనా మర్యాద ఇవ్వాలి అత్తా, అందుకే జాగ్రత్తగా మాట్లాడడం అలవాటు చేసుకో. ఒరే రాహుల్, అత్తకి నువ్వైనా కొంచెం బుద్ధి చెప్పు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం అప్పు కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అప్పు అప్పు అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఇక కృష్ణమూర్తి అంటారు, చూడు కనకం, తనని నాలుగు గోడల మధ్య ఎందుకు బంధిస్తావు? మన అమ్మాయి తప్పు చేయదని మనకు తెలుసు, ఎవరో ఏదో నింద వేశారని తన కాళ్ళు కట్టేస్తే ఎలా చెప్పు, బయటికి తన ఫ్రెండ్స్తో వెళ్ళే ఉంటుంది అని అంటారు ఇక కృష్ణమూర్తి. చెప్పాను కదయ్యా, మంచి వాళ్ళతోనే జీవితాలు ఆడుతూ ఉంటారు కొంతమంది, అందుకే కొన్ని రోజులు అప్పు ఇంటి పట్టునే ఉండాలి అని అంటుంది కనకం. సరే, నేను తనకి నచ్చ చెప్తాలే, అప్పు రాగానే తనపై అరవద్దు అని అంటారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా అప్పు ఇక హోటల్కి వస్తుంది. అక్కడున్న రిసెప్షన్ని నిలదీస్తూ ఉంటుంది. మర్యాదగా చెప్పు, ఈ హోటల్లో మేము రూమ్లోకి వెళ్ళేసరికి గడియ పెట్టింది ఎవరో చెప్పు, ఇక్కడున్న బాయ్గా పనిచేస్తున్న అతను ఎవరో చెప్పు అని అంటుంది. ఇక అప్పు, మేడం అదేమీ నాకు తెలీదు, కానీ ఆ రోజు సీసీ ఫుటేజ్ అన్ని మీరే చూడండి, ఎవరు దొంగలో దొరుకుతారు అని అంటారు. ఇంతలో కళ్యాణ్ కూడా చెప్పినట్టు అదే హోటల్కి వస్తారు. అప్పు, నువ్వు కూడా ఇక్కడికే వచ్చావా?
అసలు ఈ నిజమనేది బయటికి చెప్పాలి. మన ఇద్దరి ఫ్రెండ్షిప్ని అనుమానిస్తూ అవమానపరుస్తున్నారు. అసలు నిజాలు బయటికి చెప్తేనే కదా మన గౌరవం మనం కాపాడుకోవాలి అని అంటారు కళ్యాణ్. చూడు కవి, నువ్వు ఇలా ప్రతిసారి వచ్చినప్పుడల్లా మన ఇద్దరం కలిపి ఏదో చేస్తున్నామని అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు సాక్ష్యాల కోసం వచ్చాను, సీసీ ఫుటేజ్ చూపిస్తారు. ఇప్పుడు వాడిని నాలుగు తగిలిస్తే అప్పుడు ఏమవుతుందో తెలుస్తుంది అని చెప్పి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తారు. ఇక కావాలనే ఒక బాయ్ వీళ్ళిద్దరికీ తలుపు వేసి గడియ పెట్టి తరువాత మీడియా రాగానే తలుపు అనేది తీయడం గుర్తిస్తారు. ఇక వాణ్ణి పట్టుకుని చితక్ కొడతారు కళ్యాణ్, అప్పు. ఇక వాడు రాహుల్ పేరు చెప్తారు. అవును, మీరు రాగానే రూమ్లో పెట్టి తలుపు వేయమన్నారు, మీడియా రాగానే వదిలిపెట్టమన్నారు, మీ రాహులే, మీ బంధువు రాహులే అని చెప్పేసరికి ఇద్దరు షాక్ అయిపోతారు. వీళ్ళిద్దరూ హోటల్కి వచ్చి ఎంక్వైరీ చేయడం దూరంగా రాహుల్ గమనిస్తారు. ఇద్దరు రౌడీలకి చెప్తారు వాళ్ళని పలానా ప్లేస్కి తీసుకురమ్మని. ఇక వాళ్ళిద్దరూ రాహుల్ కోసం దుగ్గిరాల ఇంటికి కార్లో బయలుదేరబోతూ ఉండగా ఇద్దరు రౌడీలు వాళ్ళిద్దరినీ గట్టిగా పట్టుకుంటారు. ఇక కళ్యాణ్ వాళ్ళని కొట్టాలనుకునేసరికి ఇద్దరికి మత్తు మందు స్ప్రే కొడతారు. ఇక రౌడీలు ఆ మత్తు స్ప్రే కొట్టగానే కళ్యాణ్ అప్పు స్పృహ కోల్పోతారు. ఇద్దరిని ఒక పాడుబడిలో బడి గుడిలో తీసుకుని వెళ్ళి ఒకరిపై ఒకరిని పడుకోబెట్టి అక్కడున్న చుట్టుపక్కల ఊర్లో ఉన్న పల్లెటూరు వారిని పిలుచుకుని వస్తారు ఆ రౌడీలు. గుడిలో ఇక అప్పు కళ్యాణ్ మత్తుగా నిద్రించడం చూసిన ఆ ఊరి జనాలు వాళ్ళిద్దరినీ బిందెలతో నీళ్లు పోసి ఇక బయటికి తీసుకుని వస్తారు. అప్పు కళ్యాణ్కి అప్పటికి కూడా స్పృహ రాదు. వీళ్ళు మన గుడిని మలినం చేశారు, అందుకే వీళ్ళిద్దరినీ తగిన శాస్తి చెయ్యాలి అని చెప్పి ఆ ఊరి పెద్దలు అందరూ కలిసి అప్పు కళ్యాణ్కి పెళ్లి చేస్తారు. మత్తులోనే కళ్యాణ్ అప్పు మెడలో 3 ముళ్ళు వేస్తారు. కొన్ని గంటల తర్వాత కళ్యాణ్ అప్పుకి ఇక మత్తనేది వదులుతుంది. ఒకరికి ఒకరు చూసుకుంటారు. మెడలో ఇద్దరికి దండలు ఉంటాయి. ఇక అప్పు మెడలో తాలిబొట్టు ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంది కవి, నా మెడలో తాలిబొట్టేంటి, నాకెప్పుడు పెళ్ళయింది అని అంటుంది. అదే అప్పు, నాకు అర్థం కావట్లేదు, నాకు కూడా దండ వేశారు, అసలు మనం ఎక్కడ ఉన్నామో, ఆ రౌడీలు కావాలని ఇక్కడికి తీసుకొచ్చారు, పద పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అనగానే ఊరి జనాలు చెప్తారు, ఛీ, మీరు ఎక్కడో ఉండి అంటే సిటీలో ఉండి ఇక్కడ మా పల్లెటూర్ని కలుషితం చేస్తారా, మా గుడే మీకు దొరికిందా, అందుకే మీ ఇద్దరికీ పెళ్లి చేశాము, ఇప్పుడు మీరు ఎక్కడ కావాలంటే అక్కడ తిరగండి అని చెప్పి ఊరి పెద్దలు అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అప్పు కళ్యాణ్. ఇద్దరికి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. చూడు కళ్యాణ్, బాధపడద్దు, మనకు తెలియకుండా తాళి ఉంటే ఆ తాళి పెళ్ళైనట్ట నేను తీసేస్తాను, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్తాను అనగానే అప్పు ఆ తాళిని తీయద్దు, నిజంగా నువ్వు నాకు మంచి స్నేహితురాలివే, కానీ అనామిక వచ్చేదాకా నీ ప్రేమని నేను పొందలేదు, నీ ప్రేమని నేను గుర్తించలేకపోయాను. అనామిక నాకు భార్యగా వచ్చింది కానీ ప్రతిరోజు అనుమానంతో అవమానిస్తూనే ఉంది. దేవుడు ఎలా మలుపు తిప్పుతాడో తెలీదు. అనామిక ఉండగానే నాకు తెలియకుండానే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నా మనస్ఫూర్తిగా భార్యవి నువ్వే అని అంటారు. కవి, ఇలాంటి మాటలు నాకు నచ్చవు, నేను వెళ్ళిపోతాను, ఈ తాళిని తీసి అనగానే వద్దు, ఏదైనా సరే నేనే ఎదుర్కొంటాను. అలాగే ఇన్నిసార్లు నీ జీవితం నాశనం చేయాలనుకున్నా ఆ రుద్రాని రాహుల్కి తగిన బుద్ధి చెప్తాను. వాళ్ళ వెనకాలే తోకలా ఉన్న అనామికకు కూడా సరైన బుద్ధి వస్తుంది. నువ్వు నాతో పాటు రా అని చెప్పి కళ్యాణ్ దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు అప్పుని. కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. అర్ధరాత్రి 12 అయ్యేసరికి డోరు తెరుస్తారు. ఎదురుగా అప్పు కళ్యాణ్ కనిపిస్తారు. అప్పు మెడలో తాలిబొట్టు, ఇటువైపు కళ్యాణ్ పసుపు దండతో ఉంటారు. అనామిక ఒక్కసారిగా కెవ్వు కేక పెడుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.